నమస్తే నమస్తే అండి, నేను మీ అనురాధని మాట్లాడుతాను. ఈరోజు వీడియో అనుకుంటున్నారా? చూస్తారా, దొండకాయ కొబ్బరికాయ ఫ్రై ఎలా చేయాలని చూపిస్తాను. ప్రాసెస్ చూసేయండి.
దొండకాయలు శుభ్రంగా కడుక్కుని సన్నగా తరుక్కుని నేను పెట్టుకున్నానండి. అలాగే ఒక కప్పు కొబ్బరి తురుము కూడా నేను తీసుకున్నాను. ఇప్పుడు మనం గ్యాస్ మీద కళాయి పెట్టుకుందాం. గ్యాస్ మీద కళాయి పెట్టాం కదండి, దీంట్లో మనం ఆయిల్ వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, మరి మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది కదా. ముందుగా మనం తాలింపులు తీసుకున్నానండి. ఇప్పుడు నూనె కాగిపోయింది కాబట్టి వేసేసుకో. దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవచ్చు, వేగనిద్దాం. తాలింపు అనేది ఏగిపోయింది కాబట్టి మనం ఈ దొండకాయ ముక్కలు కూడా వేసేసుకోవచ్చు. ఒకసారి దొండకాయ ముక్కలు కూడా మనం కలిపేసుకోవచ్చు. ఈ కొబ్బరికాయ అనేది చాలా హెల్త్కి మంచిదండి. అలాగే ఈ దొండకాయ కూడా తినకూడదు అంటారు కానీ చాలా మంచిది. దొండకాయ వల్ల బ్రెయిన్ షార్ప్ అవుతుంది. మన ఆరోగ్యపరంగా అయితే చాలా, నేను వండింది అయితే చాలా బెటర్. దొండకాయ కానీ కొబ్బరికాయ కానీ హెల్త్కి చాలా బెనిఫిట్ అని చెప్తున్నాను. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. మరి దీంట్లోనే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసేసుకోవచ్చు మనం. పసుపు వల్ల చాలా మంచిది, యాంటీబయాటిక్ కదండి. పసుపు కూడా మనం ఎక్కువ వాడచ్చు. దీంట్లో కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు అయితే చెప్పవసరం లేదు, కంటికి కానీ మన హెయిర్ని కానీ చాలా ఇంప్రూవ్ చేస్తుంది. ఇలా ఆరోగ్యపరంగా వాడాలంటే మన ఇంట్లోనే బోల్డు రకాలు ఉంటాయి కాబట్టి మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. నేను పసుపు వేస్తాను కదండి, కలిపేస్తాను. మనం దొండకాయలు అనేది పొడవుగా చీరుకోవాలి, ఎందుకంటే కొబ్బరికాయ వేస్తాం కాబట్టి. దొండకాయలు పొడవుగా చీరుకుంటే కొంచెం వేగనివ్వాలి, బాగా వేగాలి ఇవి దొండకాయలు. మనం సాల్ట్ అయితే యాడ్ చేయలేదు కదా దీంట్లో, కొంచెం స్లోలో ఉంచేద్దాం, అలా స్లోగా ఉడుకుతుంది. చూస్తారా దొండకాయ ముక్కలు అయితే ఎలా ఎగినాయో చూసారా. ఫ్రై ఇంకా కొంచెం వేగాలి. వేగాక మనం కొబ్బరికాయ అనేది వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న వల్ల కొబ్బరికాయ మాడిపోద్ది కాబట్టి మనం వేగాకే వేసుకుందాం. ఓకేనండి. చాలా దొండకాయలు వేగిపోయినాయి కదండి. మరి ఇప్పుడు మనం కొబ్బరికాయ వేసేసుకోవచ్చు. కొబ్బరికాయను కూడా ఒకసారి కలిపేసుకోవాలి మనం. చూసారా దొండకాయలు అయితే ఎంచక్క ఫ్రై అయితే అయినాయండి. ఈ కొబ్బరికాయ కూడా మనం వేసేసుకుని ఒక్కసారి కలుపుకుందాం. కొబ్బరికాయ వేసి కలిపేసాం కదండి. ఇప్పుడు మనం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం సాల్ట్ వేయలేదు కాబట్టి ముందు వేస్తే ముక్కలు అనేవి పేస్ట్ కింద అయిపోతాయండి దొండకాయ ముక్కలు. అలాగే కొబ్బరికాయ కూడా ముందు వేసుకోకూడదు, మనం కొంచెం వేగాక వేసుకోవాలి, లేకపోతే అడుగెట్టి మాడిపోద్ది కదా. మనం సాల్ట్ వేసేసాం కాబట్టి ఒక్కసారి కలపాలి.
ఇలా కలుపుకోవాలి. అడుగెట్టేస్తూ ఉంటుంది కొబ్బరికాయ వల్ల, చూసుకుంటూ ఉండాలి మనం. దీంట్లో మనం కొంచెం నువ్వుల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నువ్వుల పొడి, ఎండుమిరపకాయలు వేసుకుని మనం పొడి వేసుకుంటే ఇంకా బాగుంటుంది కూడా. దొండకాయ ఫ్రై అయితే అయిపోయిందండి, మనం తీసేసుకోవచ్చు. మీరుంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. మీకు కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో. మనం ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందామండి దీన్ని. టేస్ట్ చేసి దొండకాయ కొబ్బరికాయ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. నా వీడియో నచ్చినా, నా వాయిస్ నచ్చినా మా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please watching. Thank you.